MSR27NEWSకు స్వాగతం. మొదటి ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం ఆగస్టు 19, 2010న నిర్వహించబడినది. ఈ తేదీన దాదాపు 270 మంది ఫోటోగ్రాఫర్లు తమ చిత్రాలను గ్లోబల్ ఆన్లైన్ గ్యాలరీలో పంచుకున్నారు. 100 కంటే ఎక్కువ దేశాల నుండి ప్రజలు ఆన్లైన్ గ్యాలరీని సందర్శించారు. ఈ సంఘటన మొదటి అధికారిక ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవంగా గుర్తించబడినది. ఈరోజు కర్నూలు శివారు ప్రాంతంలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు కర్నూలు ఫోటోగ్రాఫర్స్ మరియు వీడియోగ్రాఫర్స్, డిజైనర్స్, అలైడ్ సర్వీసెస్ ఆత్మీయ సమ్మేళనంను సోదరులు ఘనంగా జరుపుకున్నారు. ఇందులో భాగంగా భార్గవాచారి ప్రెసిడెంట్ మరియు విఠాల్ శెట్టి సీనియర్ ఫోటోగ్రాఫర్, గోవిందరాజులు సీనియర్ ఫోటోగ్రాఫర్లతో పాటు ముఖ్య అతిథులు, ఎమ్మెల్యేలు, ఎంపీ మాట్లాడుతూ.
అంతకంటే ఎక్కువ ఉంటాయి కూడా. వాళ్ళకి ఇంట్లో సరిగా భోజనానికి ఉండదు. దాదాపు నాకు తెలిసి ఇండ్ల స్థలాలు ఎవరికి లేవు. వాళ్ళందరూ కూడా జై పాతాళ భైరవి సినిమా చూద్దాం మనం.
మీరు గౌరవాధ్యక్షులు కూడా సంస్థకు, కాబట్టి దయచేసి రెండు విషయాలు మాట్లాడారు.
తప్పకుండా అది సాధిస్తానని మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
హలో. అలాగే సభ గురించి హానరబుల్ పాణ్యం
సంపదం ద్వేషబుద్ధి వినాశాయ దీపలక్ష్మీ నమోస్తుతే.
ఆ దీపం వెనక్కి పెట్టాను, ఫ్యాన్ ఎట్లా పని చేస్తారు తెలియలేదు సార్. నాదా ఏముంది, ఫిల్టర్ మార్చుకుంటే అయిపోద్ది.
కన్న గారికి, అలాగే మన కర్నూలు ఎంపీ బస్తిపాడు నాగరాజు గారికి, అలాగే మాజీ గ్రంథాలయ చైర్మన్ గంగాధర్ రెడ్డి గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన ఫోటోగ్రాఫర్స్కి, అలాగే వీడియోగ్రాఫర్స్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మనము
అయితేనేమి, డిజైనర్స్ అయితేనేమి, ఎడిటర్స్ అయితేనేమి, అందరికీ ముందుగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను ముఖ్యంగా చెప్పేది ఏమంటే, వాస్తవంగా కర్నూలు ఈ స్థాయికి ఎదిగిందా అని ఆ ఫోటోగ్రఫీ చూసేసరికి నాకు ఒక ఇది అనిపించింది. నాకు మా కర్నూలు ఇంత స్థాయికి ఎదిగిందా ఈ ఫోటోగ్రఫీలో అని చెప్పాను. ఎందుకంటే మేము కూడా ఒక సినిమా తీసాం. ఆ సినిమా తీసినప్పుడు ఆ ఫోటోగ్రఫీ చిన్న ఫోటో అంటే నేను హైదరాబాద్ పోయి వాళ్ళం.
ఒక 8 ఏళ్ల క్రితం ఎప్పటికీ ఇప్పటికి ఎంత మార్పు వచ్చిందని చెప్పేసి ఇక్కడ చూస్తే కళ్ళ.
మాట్లాడే ధైర్యం ఉండదు. మీరు ఏ విధంగా మా ఫోటోలు తీసుకుంటారు, దగ్గర అంటారు, సార్ మీ ఫోటోగ్రాఫ్లు తీసాం, సారీ సారీ అని పట్టుకో, ఆల్బమ్ పడేసో ఇది పడేసో, మాకు దగ్గర అయ్యేదానికి మాట్లాడేదానికి మీకు ఉండే అవకాశాలు అందరికీ ఉండదు. ప్రెస్లో ఉంటారు చాలామంది, ప్రెస్ మీడియాలో ఉంటారు, సోషల్ మీడియాలో ఉంటారు. మీరు వచ్చి మాతో మాట్లాడేంత వేరే వాళ్ళకి అవకాశం మేము ఇచ్చినా వాళ్ళు భయపడతారు.
నమస్కారం, నా పేరు భార్గవాచారి, కర్నూలు జిల్లా ప్రెసిడెంట్ని. ఈ ఆత్మీయ సమ్మేళనం అని చెప్పి photographers, videographers first time కాదు, ఇది చాలా రోజుల నుంచి జరుగుతుంది. ఇది దీని మేరకు మొత్తం విఐపీస్ వస్తున్నారు. టీజీ వెంకటేష్ గారు, తర్వాత గౌరు చరిత గారు, కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి గారు అందరూ వస్తున్నారు. తర్వాత ఎంపీ మా నాగరాజు వాళ్ళతో ప్రోగ్రామ్ స్టార్ట్ చేయగలుగుతున్నాం. తర్వాత
కానీ జర్నలిస్ట్ ఫోటోగ్రాఫర్స్ కానీ వీళ్ళందరికీ కూడా ఒక పండగ వాతావరణం. మేము సంవత్సరానికి ఒకసారి ఇటువంటి పండగ కార్యక్రమాలను జరుపుకోవడంలో మేము గత 2015 నుంచి కూడా చాలా బలోపేతంగా జరుపుకుంటూ వస్తున్నాము. ఇక్కడ రాజకీయాలకు అతీతంగా పార్టీలని కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్ సోదరులందరూ కూడా చిన్న పెద్ద మధ్యతరగతి వాళ్ళందరితో మంచి సాన్నిధ్యంతో ఉంటూ వాళ్ళు ఒకరి మీద ఆధారపడుకుంటూ స్వయం కృషితో వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉండటం అనేది ఒక గొప్ప విశేషం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
నా పేరు సపారే గోవిందరాజ్. నేను పురాతన ఫోటోగ్రాఫర్ని, ఓల్డ్ ఫోటోగ్రాఫర్ని. నేను చేసిన సేవలకి గుర్తించి ఇప్పుడున్న కమిటీ సభ్యులు అందరూ నన్ను ఆహ్వానించినందువల్ల వారికి ధన్యవాదములు. ఒకటే నా సందేశం, ప్రతి ఫోటోగ్రాఫర్కి ఒక ప్రభుత్వం తరఫున ఒక ఇల్లు రావాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి, ఫోటోగ్రాఫర్స్ అందరూ మీరు డ్యూటీలోకి పోయేటప్పుడు మంచి మానవత్వంతో మంచి పవర్ఫుల్గా పోయి రావాలా, మధ్య డ్రింక్ వేసుకొని పోవద్దని దయచేసి. మీ వెనకాల కుటుంబాలు ఉన్నాయి, జాగ్రత్త. అది ఒకటి నా సలహా సూచన ఇస్తున్నాను. తాగడం గొప్ప కాదు, తాగొచ్చు, మీరు ప్రోగ్రాంలో తాగండి, నో ప్రాబ్లం. ప్రతి ఒక్కరు తాగుతున్నారని చెప్పడం లేదు. తాగని వాళ్ళు ఉన్నారు, తాగే వాళ్ళు ఉన్నారు. తాగని వాళ్ళు మాత్రమే నివసించండి. కుటుంబాలు వెనకాల ఉన్నాయి. అదేవిధంగా మన ఇప్పుడున్న నూతన కమిటీ వాళ్ళ యొక్క అభిప్రాయం ఏమంటే, ప్రతి ఫోటోగ్రాఫర్కి ఒక ఇల్లు గవర్నమెంట్ తరఫున కోరుకుంటున్నారు. ఇంకోటి వాళ్ళకి insurance, medical insurance, medical camps కూడా అరేంజ్మెంట్ చేస్తారు. ఇంకొకటి, ప్రతి ఈ ఫోటోగ్రాఫర్ కుటుంబంలో కర్నూలులో నెంబర్ 1గా ఒక కాలనీ కూడా ఏర్పడుతుంది. ఫోటోగ్రాఫర్ కాలనీ కూడా అసోసియేషన్ తరఫున కూడా మన గవర్నమెంట్కి పోరాడతాము. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏమేమి యాక్టివిటీస్ ఫండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా రిలీజ్ చేసుకుంటాం. లేబర్ యాక్ట్ కింద కూడా మనం పోటీకి ఆఫర్స్ ఉన్నాయి, ఛాన్సెస్ ఉన్నాయి. అది కూడా ప్రతి ఒక్కరు లేబర్ ఐడెంటిటీ కార్డు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. మా ఈ సంస్థ తరఫున నా వంతు ప్రభుత్వం తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున ప్రాసెస్ కూడా ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ ముందుకు వెళ్తాము. ఈ ఇప్పుడున్న కమిటీ సభ్యులు, పురాతన కమిటీ సభ్యులు అందరూ ప్రోత్సాహంతో ముందుకు పోతాము.